వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ తిరుమల పర్యటన ఉత్కంఠను రేకెత్తించిన సంగతి తెలిసిందే. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిపై తనకు విశ్వాసం ఉందంటూ డిక్లరేషన్లో జగన్ సంతకం చేయాల్సిందేనని కూటమి నేతలు, హిందూ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ నేపథ్యంలో వైసీపీ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కమరా కరుణాకర్ రెడ్డి స్పందించారు. డిక్లరేషన్పై జగన్ ఎందుకు సంతకం పెట్టారని భూమన ప్రశ్నించారు. జగన్ ఆ పని చేయరని స్పష్టం చేశారు. సంతకం చేయకుండానే శ్రీవారిని దర్శించుకుంటామని చెప్పారు. తమను ఎవరూ అడ్డుకోలేరని తెలిపారు.
మేయర్ గారు, మా కార్పొరేటర్లు, ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి చంద్రబాబుకు మంచి బుద్ధి ప్రసాదించమని ప్రార్థించటం జరిగింది. ఎంత అన్యాయం అంటే చివరకు మా నాయకుణ్ణి చివరకు మా నాయకుణ్ణి చివరకు మా నాయకుణ్ణి చివరకు మా నాయకుణ్ణి.